ములుగు ఆర్టీఏ ద్వారా నేడు జాతీయ రోడ్డు భద్రతా వారోత్సవాలు ములుగు జిల్లా లారీ ఓనర్స్ అసోసియేషన్ కార్యక్రమం కార్యాలయంలో అధ్యక్షులు వేముల రాజు ఆధ్వర్యంలో ఆర్టీఏ శ్రీనివాసులు అవగాహన సదస్సు నిర్వహించారు. ఈ సందర్భంగా ఆర్టీఏ మాట్లాడుతూ ప్రతి వాహనదారుడు విధిగా లైన్స్ లైసెన్స్ ను కలిగి ఉండి అలాగే మద్యం తాగి వాహనాలు నడుపుతూ ఓవర్టేకింగ్ చేయవద్దని సూచించారు. ప్రతి డ్రైవర్ విధిగా ఆర్సీ, పొల్యూషన్, సీ బుక్లు విధిగా ఉంచుకోవాలన్నారు. ఈ కార్యక్రమంలో ములుగు జిల్లా లారీ ఓనర్స్ వెల్ఫేర్ అసోసియేషన్ అధ్యక్షులు వేములపల్లి రాజు, సెక్రటరీ సుంకర రంగరామకృష్ణ, కోశాధికారి షేక్ గౌసు ఆధ్వర్యంలో ములుగు ఆఫీస్ వద్ద ములుగు జిల్లా ఆర్టీఓ శ్రీనివాస్ ట్రాఫిక్ రూల్స్ ను జరుగుతున్న యాక్సిడెంట్లను దృష్టిలో పెట్టుకుని జాగ్రత్తగా ఉండాలని తెలియజేశారు. లారీ ఓనర్స్ మరియు డ్రైవర్స్ తెలియజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో lorry owners B Ravi, B Santosh, S Sridhar Reddy, B Raju, N Bhadraiah, C H Lakshman, S Mahender, B Tirupati పలువురు డ్రైవర్స్ పాల్గొనడం జరిగింది.
ఈ రోడ్లు మంచిగా రావడం వల్ల డ్రైవర్లు అనేది ఓవర్ స్పీడ్గా పోయేసి మన బండి యాక్సిడెంట్ చేయడానికి ఛాన్సెస్ చాలా ఉన్నాయి. మనకి ఇప్పుడు గత హనుమకొండ నుంచి ములుగు దాకా మనకి ఫోర్ లేన్ అవుతుంది. ఫోర్ లేన్ ప్రస్తుతం ములుగు దాకానే, ములుగు తర్వాత ఫోర్ లేన్ లేదు. ఈ గ్యాప్లో ఏమైనా యాక్సిడెంట్ జరగకుండా ఉండడం కోసం ఏంటంటే సేఫ్టీ ఏంటంటే మన డ్రైవర్కి ఎప్పటికప్పుడు రిఫ్రెషింగ్ చేస్తూనే ఉండాలి. అరే జాగ్రత్త బాబు, నువ్వు పోతుంటే కనుక ఆడ పూల మొలక ఉన్నది, జాగ్రత్త పోరా బాబు, టర్నింగ్ జాగ్రత్త తీసుకో, ఆడ స్పీడ్ బ్రేకర్స్ ఉన్నాయి, రోడ్డు చూసుకొని పోవాలి. మన డ్రైవర్ అనేవాడు ఎట్లా ఉండాలంటే మీరైనా కానీ గుర్తుపెట్టుకోండి, ఒక రూట్ మనం రెగ్యులర్గా పోతున్నప్పుడు ఏంటంటే మనకు ఆ రూట్ అనేది మన కళ్ళు మూసుకున్నప్పుడు మనకు ఆ దారి మన కళ్ళలో తిరుగుతూ ఉండాలి. అప్పుడైతేనే నువ్వు డ్రైవర్ అన్నట్టు ఉంటుంది. అంతే తప్ప అరే బాబు నువ్వు ఒక పొరపాటున పడుకున్నా కూడా ములుగు నుంచి నువ్వు హనుమకొండ పోతున్నావు కనుక నువ్వు పడుకున్న గ్యాప్లో ఆ రోడ్డు పోయే టర్నింగ్లు బట్టి నువ్వు చెప్పాలి, నేను ఆత్మకూరు దగ్గర ఉన్నానా, నువ్వు ఎక్కడున్నావు అని చెప్పి చెప్పుకోలే అంటేనే నీకు ఆ రోడ్డు మీద అవగాహన ఉంటే నువ్వు డ్రైవర్ అన్నట్టు ఉంటుంది. అంతే తప్ప నువ్వు పోతున్నప్పుడు నీకు రూట్ తెలియలేదు అనుకో, నీకు యూజ్ ఏమి ఉండదు. ఆ రాత్రిపూట కూడా మనకి.